మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన నాలుగు రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ పదమూడో తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు, ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి. ధనుసు రాశిలోకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనుసు రాశిలోకి వస్తాయి. ధనుసు రాశి వారికి కానీ చూసుకుంటే ఇక్కడ మనకి వీళ్ళకి ఈ యొక్క రవి యొక్క సంచారం కానీ చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అదే ఇదే సమయంలో పంచమంలో గురువు యొక్క సంచారం కూడా నడుస్తుంది కాబట్టి కాస్త ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త, మానసిక విషయాల్లో ప్రశాంతత అనేది తప్పనిసరిగా వీళ్ళు ఏర్పరచుకోవాలి. అలాగే ఇక్కడ బంధువులతోనూ మిత్రులతోనూ కాస్త ఖర్చులు ఏర్పడడం, వాళ్ళ వల్ల కాస్త తగాదాలు ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతోంది కాబట్టి అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి. అలాగే కొంత అతిగా ఆలోచించడం అనేది తగ్గించుకోవాలి. కాస్త మైగ్రేన్ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త కొంచెం వాళ్ళకి ఈ వచ్చే అవకాశాలు అనేవి తగ్గుముఖం పట్టడం లేదా వాటిని సద్వినియోగపరచుకోలేకపోవడం ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటాయి. అలాగే ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు ఆ పనిలో ఒక స్థిరమైన బుద్ధి, అంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పని మీద రకరకాల అభిప్రాయాలు రావడం, ఏ పని స్థిరత్వంగా చేయలేకపోవడం ఇలాంటివి కాస్త కనబడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ శారీరకంగా కొంత ఉన్న వాతావరణ పరిస్థితుల వల్ల కావచ్చు, ఏదైనా సరే కొంత దేహం నీరసించబడ్డం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శారీరక దృఢత్వానికి కొంచెం నియమాలు పాటించడం, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. మొత్తం మీద ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంచమంలో ఉన్న రవి అంత శుభ ఫలితాలను ఇవ్వకపోయినా సాధారణమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా ఇక సూర్య భగవానుడికి సంబంధించిన పన్నెండు నామాల్ని చదువుకోవడం, అదే నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, గుళ్ళోకి వెళ్ళి నవ నవగ్రహ ప్రదక్షిణ సూర్య భగవానుడు కూడా ఉంటాడు కదా, ప్రదక్షిణాలు చేసుకోవడం, గోధుమలు నానబెట్టి ఇక్కడ ప్రతి ఆదివారము ఈ మాసంలో వచ్చే ఆదివారం నాలుగు ఆదివారాలు కూడా గోధుమలు నానబెట్టి గోవుకు తినిపించడము, అలాగే ఈ యొక్క మనకి ఏదైనా మన గోధుమలతో తయారు చేసే వంట ఏదైనా సరే, అంటే ఇప్పుడు హల్వా లాంటిది కానీ చపాతీలు కానీ ఇలాంటివి ఏవైనా సరే ప్రసాదంగా పంచిపెట్టడం, లేదా ఎవరైనా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ శక్తి కొలది, మీరు ఒక్కరికే వదలుచుకున్నారా ఇద్దరికే వదలుచుకున్నారా అన్నది మీ ఇష్టం. లేని వారికి కాస్త ఈ గోధుమలతో చేసిన వంటకాన్ని ఏదైనా సరే ఇవ్వడం, ఇలా చేయడం ద్వారా ఆ సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం అనేది పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు రాజకీయ పరంగాను ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం, తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే, మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో మా ఉండడం వల్ల ఇన్ మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకునేది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.